బ్రహ్మోత్సవాల ఏర్పాట్లే ప్రధాన ఎజెండాగా తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సమావేశం జరిగింది. తితిదే చైర్మన్ బీఆర్ నాయుడు అధ్యక్షతన జరిగిన సమావేశంలో బోర్డు సభ్యులు, ఆలయ ఈవో, డిప్యూటీ ఈవోతో పాటు ఇతర అధికారులు పాల్గొన్నారు. మరి ఈ సమావేశంలో బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై తీసుకున్న నిర్ణయాలేమిటి, సమావేశంలో చర్చకొచ్చిన ఇతర అంశాలు, పాలక మండలి చేసిన తీర్మానాలేమిటో ఇప్పుడు చూద్దాం. తిరుమలలో సాలకట్ల బ్రహ్మోత్సవాలకు బృహత్తర ఏర్పాట్లు చేస్తోంది తిరుమల తిరుపతి దేవస్థానం. పాలక మండలి సమావేశంలో బ్రహ్మోత్సవాలపై ప్రధానంగా చర్చించినట్టు చెప్పారు తితిదే చైర్మన్ బీఆర్ నాయుడు. ఇరవై మూడున బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ జరుగుతుందని, ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ రెండు వరకు బ్రహ్మోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్టు చెప్పారు. బీఆర్ నాయుడు అధ్యక్షతన పాలక మండలి ఏర్పాటైన తర్వాత మొట్టమొదటి బ్రహ్మోత్సవాలివి. ఇరవై నాలుగున రాష్ట్ర ప్రభుత్వం తరపున సీఎం చంద్రబాబు దంపతులు శ్రీవారికి పట్టువస్త్రాలు సమర్పిస్తారని చెప్పారాయన. ఇరవై ఐదున సీఎం చంద్రబాబు భక్తుల వసతుల కోసం ఉద్దేశించిన పీఏసీ ఫైవ్ను ప్రారంభిస్తారు. గతం కంటే భిన్నంగా బ్రహ్మాండంగా బ్రహ్మోత్సవాలను నిర్వహించాలని నిర్ణయించినట్టు చెప్పారు బీఆర్ నాయుడు. బ్రహ్మోత్సవాలు జరిగే రోజుల్లో పది రోజుల పాటు సిఫార్సు లేఖలపై వీఐపీ బ్రేక్ దర్శనాలు రద్దు చేశామన్నారు. ఇరవై ఎనిమిదవ తేదీ సాయంత్రం ఆరు గంటలకు జరిగే శ్రీవారి గరుడ సేవకు మూడు లక్షలకు పైగా భక్తులు వస్తారని అంచనా వేస్తున్నామని, భక్తులకు మూడు లక్షల మజ్జిగ ప్యాకెట్లు పంపిణీకి ఏర్పాట్లు చేస్తున్నామని, భక్తులకు ఎక్కడా ఇబ్బంది కలగకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నట్టు చెప్పారు. చిన్నపిల్లలు తప్పిపోకుండా జియో ట్యాగింగ్ విధానం అమలు చేస్తున్నామని, విద్యుత్ అంతరాయం లేకుండా ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. గతంలో చోటు చేసుకున్న ఘటనలను దృష్టిలో పెట్టుకుని లోపాలను పరిష్కరిస్తున్నామన్నారు. తితిదే చరిత్రలో మొదటిసారి బ్రహ్మోత్సవాలను ఇస్రో పరిశీలించబోతోందని, ఎప్పటికప్పుడు రద్దీ క్రమబద్ధీకరణకు శాటిలైట్ చిత్రాల ఆధారంగా చర్యలు తీసుకుంటామన్నారు. పది రోజుల బ్రహ్మోత్సవ పండుగను ప్రపంచానికి చాటి చెప్పే విధంగా హై క్వాలిటీ వీడియో చిత్రీకరించి దేవస్థానానికి ఉచితంగా అందజేసేందుకు ముంబైకు చెందిన సంస్థ ముందుకొచ్చిందని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలతో బోర్డు సమావేశంలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నామని, అందులో భాగంగా దళిత వాడల్లో వెయ్యి ఆలయాలు నిర్మించాలని తీర్మానించినట్టు చెప్పారు. ఒక్కో అసెంబ్లీ నియోజకవర్గంలో ఆరు ఆలయాలు దాకా నిర్మిస్తామని, మతమార్పిడులను అరికట్టేందుకు శ్రీవాణి ట్రస్ట్ నిధులతో రాష్ట్ర వ్యాప్తంగా ఆలయాలు నిర్మిస్తామని చెప్పారు. ఎవరైనా తితిదేపై నిరాధారమైన ఆరోపణలు చేస్తే క్రిమినల్ కేసులు పెట్టాలని బోర్డు కీలక నిర్ణయం తీసుకుందని వెల్లడించారు తితిదే చైర్మన్.